హాయ్ అండి, welcome back to Ish Vedha vlog.
ఈ
Video అయితే క్రిస్మస్ డే కి ముందు రోజుది. నేను, మా ఆయన, మా పిల్లలు అందరం కలిసి లే మార్కెట్ కి అయితే వెళ్ళాము. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా బయలుదేరాం కాబట్టి మేము ఇంకా డైరెక్ట్ అయితే రెస్టారెంట్ కి అయితే వెళ్ళాము.
ఈ రె
రెస్టారెంట్ లో ఏది తిన్నా సరే టూ ఫిఫ్టీ అబోనే కట్టాలి బిల్ అయితే. ఇక్కడ ఒక కాఫీ ధర వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అంట. బ్లాక్ కాఫీ ఏమో ఫిఫ్టీ రూపీస్, కోల్డ్ కాఫీ ఏమో టూ హండ్రెడ్ రూపీస్.
బ్లా అంట
నేనైతే స్పైసీ లేకుండా ఉండే చౌమీన్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా మా పిల్లల కోసం అయితే ఆలు పరాటా అయితే ఆర్డర్ చేశాడు మా హస్బెండ్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే లడాకీ స్పెషల్ గోధుమ పిండితో చేసిన వెజిటబుల్ మోమోస్ అంట.
అయితే
ఫైనల్ గా అదొక ప్లేట్ అయితే తీసుకున్నాం కానీ ఇంకా మొత్తం పిండి పిండి ఉన్నాయని చెప్పేసి సరిగా తినాలనిపించలేదు. మోమోస్ తో పాటు మాకైతే ఒక సూప్ అయితే ఇచ్చారు వెజిటేబుల్ the, చాలా బాగుంది సూప్ అయితే.
మోమో ఇక్కడ
ఇక్కడ ఏ నూడిల్స్ నైనా సరే చౌమీన్ అని పిలుస్తుంటారు, అందుకని చెప్పేసి నేను కూడా చౌమీన్ అని చెప్తున్నాను. నెక్స్ట్ అయితే నాకు ఇక్కడ స్వెటర్స్ తీసుకోవడానికి ఒక షాప్ కి అయితే వచ్చాను. ఏ స్వెటర్ అడిగినా సరే టూ థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు రేట్స్ అయితే. ఇంకా నేను అక్కడ ఒక టూ స్వెటర్స్ అయితే తీసుకొని మళ్ళీ అయితే మేము బేకరీకి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలకి మా హస్బెండ్ కి అయితే కేక్ అయితే తీసుకున్నారు. ఇంకా నాకు అప్పటికే హెవీ అయిపోయింది కాబట్టి నేనైతే ఇంకేం తినలేదు.
మా చిన్న పాపకైతే నేను తినిపిస్తా అంటే కూడా వినకుండా ఇంకా తను ఒకతే స్పూన్ తో అయితే తింటుంది. ఇంటి దగ్గరేమో నేను తినిపించేంత వరకు అసలే తినరు, బయటికి వస్తే మాత్రం చేతికింత మూతికింత పూసుకొని ఉంటారు పిల్లలు. ఇంకా వాళ్ళు తిన్నంత వరకు వెయిట్ చేసి వాళ్ళకైతే ఇంకా చేతులు మూతలు దూడ్చి ఇంకా బయటకైతే వచ్చేసాము.
అయితే
మా జున్నేమో కొంత ప్యాకెట్ మనీ అయితే జమ చేసుకుంది, వాళ్ళ డాడీ ఇచ్చినవి నేను ఇచ్చినవి అయితే. చాలా రోజుల నుంచి రిమోట్ కార్ అయితే అడుగుతుంది, కానీ ఇక్కడ చూస్తే మాత్రం two thousand two thousand five hundred అయితే ఉన్నాయి ఒక్కొక్క రిమోట్ కార్ అయితే. ఇంకా ఆ రేట్లు చూసి నేనైతే ఆన్లైన్ లో ఆర్డర్ చేశాను అని చెప్పేసి మా చిన్న పాపకైతే ఒక హెలికాప్టర్ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ బస్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే లడాకి బీజేపీ కార్యాలయం.
లాస్ట్ మంత్ అయితే ఇక్కడ గొడవలు జరిగి ఈ కార్యాలయాన్ని అయితే అంటిపెట్టేశారు.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అక్కడ ఉన్న బోర్డు గోడలు అయితే చూడండి మొత్తం మసివారిపోయాయి.
ఇంకా మేమైతే
మేమైతే ఇంటికైతే వచ్చేసాము. మా పాపకు తీసుకున్న హెలికాప్టర్ ఇదే అనమాట.